Hi friends, welcome to my channel. PM Kisan 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు వీలైనంత తొందరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి వేస్తారు. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలోనైతే పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారనేసి వీడియోస్లో నేనైతే చూడడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది అయితే చూస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని 18వ విడత పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చక్కగా రైతులకైతే అందజేస్తాను. కంపల్సరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. మిస్ అవ్వకుండా వీడియోకి అయితే ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది రైతులకు ఇలాంటి నిజం అనేది తెలియాలి. అదేవిధంగా చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది జూన్ 18వ తారీఖున పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కొంతమంది ఈ అప్డేట్స్ని తెలుసుకున్న వారు ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకున్నారు, 2,000 రూపాయల చొప్పున తీసుకున్నారు. తెలియని వారు ఇప్పుడైతే తెలుసుకోండి. 2,000 రూపాయలు జూన్ 18వ తారీఖున పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులైతే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. చాలా వీడియోస్లో చూస్తున్నా, వచ్చే నెలలో పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి అనేసి వీడియోస్లో చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా అబద్ధం అండి. ఇది చాలామందికి రైతులకు తెలుసు. చాలామంది ఈ యొక్క పేమెంట్ని అయితే తీసుకున్నారు. పిఎం కిసాన్ 18వ విడత అనేది జూన్ 18 నుండి రైతుల యొక్క అకౌంట్స్కి 18వ విడత డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం వేయడం జరిగింది. నేను విత్ ప్రూఫ్స్తో వీడియోస్ అయితే చేసున్నాను. ఒకసారి మీరైతే వీడియోస్ చూడండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. చక్కటి అప్డేట్తో కలుద్దాం.